అద్వితీయుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినము మరి చివరి దినము, వారంలో చివరి దినంగా ఉన్నది. మరి ఇంత కా ఈ వారమంతా కూడా మమ్మల్ని క్షేమంగా కాపాడి మా పనులన్నిట్లో విజయం ఇచ్చి మమ్మల్ని ఎంతో ఎంతో క్షేమంగా తీసుకువచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి ప్రభా, మా పనులలో మీరు మాకు విజయం ఇచ్చారు. అంతేకాకుండా తండ్రి, మేము ఏ కష్టాలు అనుభవించినా, ఏ ఇబ్బందులు అనుభవించినా, ఒకవేళ మేము సంతోషము అనుభవించిన అన్నిట్లో కూడా మీరు కూడా మాతో ఉన్నారు ప్రభా. అందుని బట్టి కూడా నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ చివరి దినంలో ఈ దినము మేము చేయవలసిన పనులన్నింటిలో కూడా మీరు మాకు తోడుగా ఉంటారని నమ్ముతున్నాము. నీకు స్తోత్రములు. ఈ దినం తండ్రి మీరు మాతో మాకు ఎంతగానో గొప్ప దేవుడవు తండ్రి. అనేక విధాలుగా మీరు మాతో మాట్లాడుతూ ఈ దినం మాకు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానము, యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను, యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. ఈ మాటలు మాకెంతో ధైర్యం ఇస్తున్నాయి. దేవా, నీకు వందనం చెల్లించుకుంటున్నాం. మా ప్రభా తండ్రి, కీర్తనాకారుడు నీ యొక్క గొప్పదనమును, నీ యొక్క దక్షిణ హస్తం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్తూ ఉంటున్నాడు. అవును ప్రభా, నీ దక్షిణ హస్తము ఎంత మహోన్నతమైనది మేము నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాము. మా జీవితాలలో నీ హస్తం ఉన్నట్లయితే ప్రభా మేము ఎంతో సంతోషంగా జీవించగలుగుతాము, ధైర్యంగా జీవించగలుగుతాము. ఎందుకంటే ప్రభా నాయన, నీ యొక్క హస్తము మహోన్నతమైనది, సాహస కార్యములు చేయగలదు. మేము ఏ కష్టాల్లో ఉన్నా, ఏ సమస్యల్లో ఉన్నా, ఏ ఇబ్బందుల్లో ఉన్నా మీరు మాకు తోడై ఉండి మమ్మల్ని నడిపిస్తారు. అందుని బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మరి నిన్ను నమ్మి మేము నిన్ను ఆశ్రయించి ఉన్నట్లయితే తండ్రి, నీవు ఎల్లప్పుడూ కూడా మాకు తోడుగా ఉండి నడిపించే దేవుడు అయినావు తండ్రి. నీకు వందనములు మా ప్రభా తండ్రి. నీ యొక్క సింహాసనము ఆకాశము నీ సింహాసనంగా ఉన్నది, భూమి నీకు పాదపీఠంగా ఉన్నది ప్రభా. నీ యొక్క హస్తము మరి ఎంత గొప్పది, ఎంత ఉన్నతమైనది మా ప్రభా. ఆ హస్తముల నీడలో మేము విశ్రమించినట్లయితే మేము ఎంతో క్షేమంగా ఉంటాము ప్రభానైనా. మరి సర్వశక్తుని నీడను విశ్రమించడం అనేది మాకు ఎల్లప్పుడూ కూడా ధన్యకరము. మేము అనేకమైన వాగ్దానములు పొందుకుంటూ ఉన్నాము. ఏ విధంగా మీరు మాతో మా మమ్మలను కాచి రక్షిస్తారో మేము అది ఎరిగి ఉన్నాము. అవును ప్రభా, మీరు ఇశ్రాయేలీయుల జీవితంలో చేసిన గొప్ప గొప్ప అద్భుత కార్యములను మేము విని ఉన్నాము. మరి మోషే చేస్తున్నప్పటికీ ఆ మోషే చేతి పక్కన నీ చేయి ఉన్నది. మా ప్రభా, నీ యొక్క బలమైన హస్తము చాటుననే మోషే కూడా పనిచేశాడు. నీ బలమైన హస్తము ప్రతి ఒక్కరి జీవితంలో మరి ఇశ్రాయేలీయులందరూ కూడా ఎంతో అద్భుతంగా విజయాన్ని పొందుకున్నారు. మా ప్రభా, నువ్వెంత గొప్ప దేవుడు, మా జీవితాలలో కూడా నువ్వు అలాంటి గొప్ప కార్యాలను చేస్తావని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎందుకంటే మీరు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు, మారని దేవుడు తండ్రి. ప్రభా, నీ బిడ్డల విషయంలో తండ్రి ఎప్పుడు కూడా మారని రీతిలోనే మాకు సహాయం చేసేటువంటి దేవుడవు. యెషయా గ్రంథంలో మీరు ఇచ్చిన వాగ్దానం ప్రకారము నా అరచేతిలో నిన్ను చెక్కుకొని ఉన్నాను, నీ ప్రాకారంలో నా ఎదుట ఉన్నవి అని మీరు వాగ్దానం ఇచ్చారు. అవును ప్రభా, నీ అరచేతిలో మా మమ్ములను మీరు చెక్కుకొని ఉన్నారు తండ్రి. మరి మా ప్రాకారములు కూడా నీ ఎదుట ఉన్నాయి. అంటే మేము మాత్రమే కాదు, మా కుటుంబ సభ్యులు, మా ఇల్లు, మా ప్రాకారం అంతా కూడా నీ ఎదుట ఉండగా ప్రభా మేము ఎంత ధైర్యంగా ఉండాలి. ప్రభా, మా జీవితాలను మేము నీకు అప్పగించుకుంటే నీ యొక్క కాపుదల, నీ యొక్క భద్రత ఎంతో గొప్పగా ఉంటుంది. మేము దాన్ని నమ్మడానికి ప్రభా ఎంతమంది అయితే నమ్మడం లేదో అలాంటి వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకొని మేము ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము నమ్ముతున్నాం తండ్రి, నమ్మడానికి మాకు సహాయం చేయండి. ఎవరెవరైతే నమ్మడం లేదో వాళ్ళ కొరకు ప్రార్థిస్తున్నాము. తొంభై ఒకటవ కీర్తనలో రాబడిన ప్రకారము నీవు మమ్ములను నీ రెక్కలతో కప్పుతున్నావు ప్రభా. నీ రెక్కల క్రింద మాకు ఆశ్రయం కలుగును. మా ప్రభా తండ్రి, నీ యొక్క బాహులే ఆ రెక్కలు తండ్రి. నీవు మమ్ములను రక్షించి ఆపదల నుండి కాపాడి సంరక్షించే దేవుడు. నిన్ను నమ్మిన వారు చేసిన అనేక యుద్ధములలో నీ యొక్క బాహువు ఎంతగా అద్భుతం జరిగించిందో మేము ఎరుగుదుము. నీవు వారికి ఎవరికైతే అనేక యుద్ధాలలో మీరు వారికి తోడై ఉండి విజయం ఇచ్చిన దేవా, నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, సంఖ్యాకాండము పదకొండు ఇరవై మూడులో తండ్రి మరి యెహోవా బాహుబలము తక్కువైనదా అని మీరు చెప్తున్నటువంటి మాటను బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. అవును ప్రభా, ఎంత గొప్ప దేవుడు అంటే తండ్రి, రోషం కలిగిన దేవుడవు గనుక మా తండ్రి దేవా ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయగలిగిన దేవుడు. నీ మాట నా మాట నీడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదు అని సవాలు విసిరిన దేవుడవు తండ్రి, నీకే స్తోత్రం. నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని సవాలు విసిరిన దేవుడవు తండ్రి. మా ప్రభా, ఇశ్రాయేలీలు తమకు మాంసం లేదని, ఇంకా ఏవేవో లేవని సణుగుతూ ఏడుస్తూ ఉండడం తండ్రి నీవు భరించలేకపోయావు తండ్రి. మరి మోషే అయితే నిస్సహాయుడై ఉండగా ప్రభా, నీవైతే నీ యొక్క బాహుబలం చాపావు, నీ యొక్క బాహుబలం ఎంతదో చూపించావు. దిక్కు తెలియని స్థితిలో మోషే ఇంతమందికి మాంసం ఎలా తేవాలని దేవుని దగ్గర మొరపెట్టుకున్నప్పుడు తండ్రి నీవు ఒక దినం కాదు, రెండు దినములు కాదు, నెల రోజుల పాటు వారికి మాంసం అంటేనే విరక్తి పుట్టేటట్లు చేస్తానని చెప్పి చెప్పినప్పుడు మోషే అన్నాడు, అన్ని రోజుల పాటు ఎలా ప్రొవైడ్ చేస్తావు దేవా, ఇది సాధ్యమా అని అడిగినప్పుడు నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అన్నట్లుగా ఆయన చెప్తూ ఉన్నాడు. ఇన్ని అద్భుతములు, ఇన్ని ఆశ్చర్యకార్యములు చూసిన మోషే కూడా తండ్రి ఆ నమ్మలేని స్థితిలో అడిగినట్లుగా అనిపిస్తుంది. అయితే ప్రభా, మరి నీ యొక్క అద్భుతము ఎంత గొప్ప అద్భుతము, దేవుడు అన్నమాట, నీవన్నమాట, యెహోవా బాహుబలం తక్కువైనదా అని నిజంగా మనం నమ్మితే దేవునికి అసాధ్యమైనది ఏదైనా కలదా? నీవు సర్వశక్తిమంతుడవు నాయన. దేవా, ఇశ్రాయేలీల పట్ల ఎంత అసంతృప్తి చెందినా, ఎంతగా విసిగినా, ఎంతగా వేసారినా వారిని తృప్తిపరచడానికి వారికి మాంసం సమకూర్చిన దేవా, నీకు వేలాది వేల స్తోత్రములు. ఏ విధంగా అయితే బలమైన గాలి ఎర్ర సముద్రాన్ని చీల్చి ఆరిన నేలగా చేసిందో, అలాగే నీ సన్నిధిలో నుంచి ఒక బలమైన గాలి బయలుదేరి సముద్రం నుండి పూరేళ్లను రప్పించి పాళెము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దిన ప్రయాణమంత దూరం వరకు భూమి మీద రెండు మూరలు ఎత్తున పడివేసింది. ప్రభా, వారందరూ ఇశ్రాయేలీలందరూ సమకూర్చుకొని తిన్నారు. కానీ వారి అవిధేయత వలన వారు తెగులు చేత మరణించడం జరిగింది. మా ప్రభానైనా ఎంత గొప్ప బాహుబలము! మరి వారికి అర్థమైందో లేదో కానీ తండ్రి, మరి ప్రభా మేమైతే నమ్ముతున్నాము, నీ యొక్క బాహుబలమును బట్టి నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము. నీ బాహుబలము బలమైన కార్యములు చేయును, సాహస కార్యములు చేయును నాయన. తండ్రి ప్రభా, మేమైతే నమ్ముతున్నాం, మా జీవితంలో కూడా మీరు అలాంటి గొప్ప కార్యములు చేస్తారని విశ్వసిస్తూ ఉన్నాం తండ్రి. తండ్రి ప్రభా, కృతజ్ఞత కలిగిన హృదయం కల కలిగి మేము ఉండడానికి సహాయం చేయండి. మా జీవితంలో నువ్వేమేం చేశావో మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. అవును తండ్రి, మేము గర్భమున మా తల్లి మమ్మను గర్భమున ధరించినది మొదలుకొని మా తండ్రి మా జీవితాలలో ఇంతవరకు మేము ఇప్పుడు ఏ వయసు వారమో మాకు తెలియదు. ఇక్కడ ప్రార్థనలు ఏకీభవిస్తున్న వారు ఏ వయసులో ఉన్నారో మాకు తెలియదు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఎన్ని అద్భుతాలు పొంది ఉంటారు, ఎన్ని అద్భుతములు చూసి ఉంటారు, ఎన్ని అద్భుతములు వారి వారి పట్ల కానీ, వారి కుటుంబ సభ్యుల పట్ల కానీ, వారికి తెలిసిన వారి పక్షంగా కానీ జరిగినటువంటి ఆ అద్భుత కార్యాలను వారు విని ఉంటారు, చూసి ఉంటారు తండ్రి. దేవా, మేమంతా కూడా ప్రతి ఒక్కరము కూడా నీకు వేలాది వేల స్తుతులు చెల్లించుటకు మాకు కృప దయచేయండి. నీ యొక్క బాహుబలమును గురించి, నీ యొక్క అద్భుత కార్యములను గురించి, నీ యొక్క దక్షిణ హస్తం యొక్క బలమును గురించి మేము వినినాము. మరి తండ్రి ఆ యొక్క గొప్ప గొప్ప సాక్ష్యాలను విన్నాము, చూసాము. మా తండ్రి నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. మా జీవితాలలో కూడా మాకు ఎవరికి ఎలాంటి కొదవలు ఉన్నాయో, ఎలాంటి లోటుపాట్లు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో సమస్తం ఎరిగిన దేవుడు మా ప్రభా, ప్రతి కొదవను తీర్చగలిగిన దేవుడు, ప్రతి సమస్యను తీర్చగలిగిన దేవుడు. పర్వతముల వంటి భయంకరమైన సమ సమస్యలు ఉన్నప్పటికీ ఆ పర్వతముల వంటి సమస్యలను తొలగించగలరు తండ్రి. గొప్ప దేవుడు మా ప్రభా, నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము. మమ్మల్ని అందరినీ కూడా ఎంతగానో ప్రేమించి జగత్తు పునాది వేయబడక మునిపే మమ్మలను ఏర్పరచుకొని తండ్రి మాకు నిత్య జీవమును సిద్ధపరిచిన దేవా, నీకు వేలాది వేల స్తోత్రములు. మా తండ్రి దేవా, మా పట్ల అనేకమైన ఏర్పాట్లు చేసి మాకంటే మేము ఈ దినము ఉదయం లేచి ముందుగా మేము ఇంకా ఆఫీస్కి వెళ్ళకముందే, మా ఉద్యోగ జీవితానికి వెళ్ళకముందే, మేము ఎక్కడ పని చేస్తున్నామో ఆ పరిస్థితికి వెళ్ళకముందే మీరు ముందుగా వెళ్ళి మీరు ముందుగా సమస్తమును సమకూర్చి సమస్తమును సిద్ధపరిచి మాకు మార్గం సరళం చేసే దేవుడు తండ్రి, నీకు వేలాది వేల స్తోత్రములు. అందుకే తండ్రి మేము దినమంతా ప్రతి దినం కూడా ఉదయకాలంన ముందుగా నిన్ను స్తుతించి ఘనపరిచి ప్రార్థించి ఆ తర్వాతనే మేము బయటకు వెళ్తున్నాం. ప్రభానైనా నీవిచ్చే వాగ్దానం, నీవిచ్చే మాటలు, నీవిచ్చే వాక్యము, మీరు ఇచ్చే ఉపదేశము, వీటిని మేము గైకొని మేము వాటిని తీసుకొని మేము ఈ దినమంతా కూడా వాటిని ధ్యానించుకుంటూ మా జీవితంలో ముందుకు సాగడానికి ప్రభా, మా ఉద్యోగ జీవితంలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇశ్రాయేలీలు నీవు చేసిన అద్భుత కార్యములను మర్చిపోయారు తండ్రి. నీవు ఇచ్చిన త్రాగు నీటిని మర్చిపోయారు, తినుటకిచ్చిన మన్నాను మర్చిపోయారు. మరి ఎంతో క్షేమము భద్రత కలిగిన పరిస్థితులలో, ఎంతో ప్రొటెక్షన్ ఇచ్చినటువంటి పరిస్థితులలో వారు నడిచినప్పటికీ కూడా వారు అది మర్చిపోయి అది గ్రహించక సణుగుతూ ఎంతో భయంకరమైన జీవితం జీవించారు. సణుగుట మహాపాపం తండ్రి. మేము అలాంటి తప్పు చేయకుండా తండ్రి మేము పొందుకున్న ప్రతి మేలును బట్టి మేము మీరు మా కొరకు సిద్ధపరిచినటువంటి ఈ అనే ప్రతి ఏర్పాటును బట్టి కూడా వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటూ నాయన నీ రెక్కల నీడలో మేము ఎంతో సంతోషంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మీరు మా కొరకు సమకూరుస్తున్న ప్రతి మేలును బట్టి నీకు వందనములు తండ్రి. ప్రభా, మరి స్వస్థతను కలిగిస్తున్నందుకు వందనములు. అనుదినము మాకు కావాల్సినవన్నీ కూడా మీరు మాకు అనుగ్రహిస్తున్నారు. మాకు ఏం కావాలో మీకు ముందుగానే తెలుసు కనుక మేము ఎల్లప్పుడూ కూడా నీ నీతిని నీ రాజ్యమును మొదట వెతుకున్నట్లుగా మాకు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, నీవు మాకు ఇచ్చిన రక్షణను బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఎంతమంది అయితే ఇంకా నీ రక్షణ ఎరగక ఉన్నారో వారందరిని బట్టి కూడా నిన్ను ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకోవాలి, ప్రతి ఒక్కరు హృదయం తెరవబడాలి, ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించినట్లుగా ప్రభా వారి హృదయములు మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వినగల చెవిని, గ్రహించగలిగిన హృదయాన్ని అనుగ్రహించి తప్పకుండానైనా వారికి మరి ఒక వాక్యం వినబడేలాగా చేసి వారి మనసును మార్చగలిగినట్లుగా మీరు కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, నీవు చేసిన బలియాగమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. ఆ బలియాగమును అంగీకరించిన స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దానిని ఒప్పుకొందురుగాక. ప్రతి మోకాలు నీ నామంలో వంగునుగాక, ప్రతి నాలుక నిన్ను స్తుతించునుగాక. మా ప్రభానైనా ప్రభ ఎవరైతే స్తుతించరో గర్వంతో కూడినటువంటి వారి హృదయాలను ప్రభా మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం. సమస్తం చేయగలిగిన దేవ, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. నీ దక్షిణ హస్తం ఎంతో బలమైనది ప్రభా, సాహసకార్యములు చేయగలదు. మా తండ్రి, మా జీవితాలలో ఎవరైతే రక్షణ లేక ఉన్నారో వారందరి జీవితాలలో కూడా కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, ఉదయ కాలంలో మీరు మాకు ఇచ్చినటువంటి ఈ వాగ్దానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ దినం తండ్రి మా యొక్క పనులలో మేము వెళ్తుంటుండగా మీరు మాకు తోడైండమని వేడుకొంచున్నాం. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ప్రభాదేవ, మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మా పనితనమును ఉన్నతంగా తీర్చిదిద్దమని ప్రార్థిస్తున్నాము. విద్యార్థులను దీవించి మంచి జ్ఞానంతో వారిని వారికి మీ యొక్క జ్ఞానం అనుగ్రహించి చక్కగా చదువుకున్నట్లుగా ప్రభానైనా మరి మంచి ఉన్నత స్థాయికి వారు పొం వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారో వారికి అందరికీ తప్పకుండా విజయం అనుగ్రహించండి. నిరుద్యోగులుగా ఉన్న వాళ్లకు తప్పకుండా ఉద్యోగాలు అనుగ్రహించండి. వారి ఎదుట అనేక మార్గములను తెరవమని ప్రార్థిస్తున్నాం. మా తండ్రి దేవా, మరి ఎవరు కూడా నైనా కృంగుదలలో ఉండకుండా ప్రతి ఒక్కరిని లేవనెత్తండి ప్రభా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా తండ్రి, మరి అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఎవరు ఉండకుండా మీరు కాపాడు తండ్రి. ఎవరైతే అప్పుల బాధలో ఉన్నారో వారికి తండ్రి మీరు సహాయం అనుగ్రహించి త్వరగా వాటిని తీర్చివేసుకొని అందరూ కూడా మరి ఆ కృంగుదల నుంచి బయటికి రాగలుగుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఆర్థికంగా ప్రతి ఒక్కరు కూడా పరిపుష్టత కలిగి ఉండడానికి సహాయం చేయండి తండ్రి. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డను దర్శించి వారికి తప్పకుండా చక్కటి సంతానం అనుగ్రహించమని, నీకు అసాధ్యమైనది ఏదీ లేదని ప్రభా మేము నిన్ను స్తుతిస్తూ ఉన్నాము, అడుగుతున్నాము, సహాయం చేయండి. ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడు మీరే.
మా ప్రభా ప్రతి కుటుంబంలో కూడా శాంతిని సమాధానమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబాలలో ఉన్న వృద్ధులను, చిన్నారులను జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా, ఆరోగ్యంగా, స్వస్థతతో ఉండునట్లుగా, చిన్న బిడ్డలు నీ దయ ఎందును మనుషుల దయ ఎందును వర్ధిల్లునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి మరి యవన బిడ్డలను దీవించి తండ్రి వారందరూ కూడా ఎంతో జాగ్రత్తగా జీవించినట్లుగా, ప్రభానైనా నీకు మహిమకరంగా జీవించినట్లుగా ప్రతి ఒక్కరిని కూడా నీ వాక్యంతో నింపి నీ కాపుదలలో భద్రంగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దర్శించండి తండ్రి, ముట్టండి, స్వస్థపరచండి. దేవా, ఎవరెవరైతే ఈ దినం సర్జరీలు గుండా వెళ్తున్నారో వారికి అందరికీ చక్కటి సర్జరీ జరుగునట్లుగా, ఎలాంటి ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరు కూడా క్షేమంగా ఆరోగ్యంగా బయటికి రావడానికి, త్వరగా కోలుకోవడానికి సహాయం చేయండి. డాక్టర్లకు మంచి జ్ఞానం అనుగ్రహించండి. మా ప్రభా క్రిటికల్ కండిషన్స్లో ఉన్నటువంటి వాళ్ళను, ఐసీలో ఉన్న వాళ్ళను, వెంటిలేటర్పై ఉన్న వాళ్ళను దీవించి వారందరినీ లేవనెత్తండి. వారికి తగిన సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి స్వస్థత శీఘ్రంగా అనుగ్రహించండి. కుటుంబంలో అందరికీ కూడా వారి గురించి ఎంతో ఆందోళన ఉంటుంది నాయనా ప్రభా, మీరే సహాయం చేసి ప్రతి ఒక్కరి ఆందోళనను తొలగించండి, నెమ్మదిని అనుగ్రహించండి, స్వస్థత మరి శీఘ్రంగా అనుగ్రహించి వారందరూ కూడా క్షేమంగా ఇంటికి చేరుటకు సహాయం చేయండి. ఎన్నో రకాల వ్యాధులతో, తీవ్రమైన అనారోగ్యాలతో, క్యాన్సర్ వ్యాధులతో, లివర్ Problems, కిడ్నీ Problems, మరి గుండె సంబంధిత వ్యాధులతో, లంగ్స్ ప్రాబ్లంతో, బ్రెయిన్లో ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉన్నారు ప్రభా. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. శారీరకంగా ఎవరికి ఎలాంటి అస్వస్థత ఉన్నా దాన్ని తొలగించమని ప్రభా మీరు స్వస్థపరిచే దేవుడు కనుక నేను అడుగుతుంటున్నాం నాయన, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మానసిక వ్యాధులతో బాధపడుతున్న వారిని కూడా మీరు స్వస్థపరచండి. ఆ వ్యాధుల వలన తండ్రి ఇంటిని ప్రభా భయంకరంగా మార్చుకుంటున్నారు అనేక మంది, వారికి తెలియదు మా ప్రభా. వారికి ఉన్నటువంటి ఆ సైకలాజికల్ Problems అన్నిటి నుంచి కూడా, సైకియాట్రిక్ Problems అన్నిటి నుంచి కూడా యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా తండ్రి కృప చూపించండి. మరి తండ్రి అదేవిధంగానైనా మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనాథలుగా ఉన్న వృద్ధులు, చిన్నారులు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారికి అందరికీ మీరు సహాయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అన్యాయం ఎదుర్కొంటూ అన్యాయానికి గురవుతున్నటువంటి వాళ్ళను కూడా మీరు దర్శించండి ప్రభా. వారికి తగిన సహాయం చేయండి తండ్రి. మా ప్రభా తండ్రి ముఖ్యంగా ప్రభా మరి వారికి వారి పక్షంగా వ్యాజ్యమాడు దేవుడు మీరే ఉన్నారు తండ్రి. దయ ఉంచండి. ప్రతి ఒక్కరూ న్యాయం పొందుకున్నట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇశ్రాయేల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమము, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా ప్రభా నాయన, మరి వారందరి పట్ల కూడా మీ యొక్క కృపను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, మా దేశమును దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. అందరూ కూడా నిన్ను తెలుసుకొనిలాగున సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మరి అన్యాయాలు, అక్రమాలు అరికట్టండి. ముఖ్యంగా సేవకుల పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలు, హింసలు, అక్రమాలు అరికట్టమని ప్రార్థిస్తున్నాం. క్రైస్తవుల పైన ఎన్నో దాడులు జరుగుతున్నాయి ప్రభా, వాటిని అన్నింటినీ అరికట్టమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి ఇంకా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరికి ఎలాంటి సమస్యలున్నా ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం. ప్రయాణాలు చేస్తున్నటువంటి వారందరినీ క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం. మా తండ్రి, మమ్మల్ని అందరినీ పగలంతా కాపాడినారు, కాపాడమని ప్రార్థిస్తున్నాము ప్రభా నాయన. మరి ముఖ్యంగా తండ్రి, మరి ఈ దినం బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి ప్రభానైనా. వారి పట్ల మీ యొక్క ఆశీర్వాదములు కుమ్మరించండి. నీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేయండి. నీ ఉదయకాంతిని వారిపైన ప్రకాశింపజేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభానైనా. ఏ కొదవలు ఉన్నా కూడా తొలగించమని కూడా వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.